రాష్ట్ర షెడ్యూల్ తెగల కమిషన్ సభ్యులు వదిత్వ శంకర్ నాయక్ మరియు రాష్ట్ర ఎరుకుల హక్కుల పోరాట అధ్యక్షుడు మోహన్ కుమార్ ధర్మ రుద్రసముద్ర గ్రామంలో పర్యటించారు. ప్రకాశం జిల్లా దొనకొండ మండలం రుద్రసముద్ర గ్రామంలో ఈ నెల పదహారవ తేదీన ఇరు వర్గాల వారికి ఘర్షణ జరగడంతో ఈ నెల పద్దెనిమిదవ తేదీన ఎస్టీ కులానికి చెందిన ఇంటిని గుర్తు తెలియని వ్యక్తులు తగలబెట్టడం జరిగింది. ఈ సందర్భంగా మానవ హక్కుల ప్రజా సంఘాల వినతుల మేరకు కమిషనర్ సందర్శించి బాధితులను పరామర్శించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. బాధితురాలు మాట శివమ్మ అనే మహిళను పరామర్శించారు. అనంతరం దొనకొండ మండల తహసీల్దార్ బి రమాదేవి బాధితురాలికి వంద కేజీల బియ్యం మరియు రేషన్ సరుకుల కమిషనర్ చేతుల మీదుగా ఇచ్చి పరామర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కట్టడమైందని, దీనిలో ముగ్గురు వ్యక్తులు బాధ్యులుగా ఉండడం జరిగిందని, వారిపై ఎఫ్ఐఆర్ కట్టడం జరిగిందన్నారు. వారి వెంట ఎస్సీ ఎస్టీ సంక్షేమాధికారి వరలక్ష్మి, గిరిజన ప్రజాసంఘ రాష్ట్ర అధ్యక్షులు పేరం సత్యం, సైదా నాయక్ మరియు యానాది పోరాట రాష్ట్ర అధ్యక్షులు దొడ్డా శ్రీనివాస్ మరియు Donakonda M P D O Shrimati Sridevi, Donakonda incharge S I Shiva, మండల అధికారులు మరియు పోలీస్ సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
అంటే ఒక ఫ్యామిలీకి సంబంధించినటువంటి విషయంలో మరి ఇక్కడ ఎరుకుల కులానికి సంబంధించినటువంటి వ్యక్తి పైన, వారి కుటుంబం పైన మరి గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది మరి విచక్షణ రహితంగా దాడి చేయడమే కాకుండా ఇంటిని ధ్వంసం చేయడం, ఇక్కడ ఉన్నటువంటి ఇల్లును కూల్చివేయడం, అదేవిధంగా వాళ్ళు రోజువారీగా నడుపుకునేటువంటి ఆటోని కూడా పెట్రోల్ పోసి కాల్చేయడం, వాళ్ళ అవసరాలకు వాడుకునేటువంటి టూ వీలర్స్ని కూడా రెండు టూ వీలర్స్ని కూడా పెట్రోల్ పోసి కాల్చివేయడం జరిగిందని ఇవాళ మాకు బాధితుల నుంచి కమిషన్కి, ప్రజల నుంచి, ప్రజా సంఘాల నుంచి విన్నపం వచ్చిన వెంటనే దీని మీద జిల్లా స్థాయి అధికారులతో మాట్లాడి ఇవాళ ఈ గ్రామానికి, ఆ కుటుంబానికి కలవాలి. ఆ ప్రజలకి అంటే ఆ కుటుంబానికి జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఉందో దాన్ని ప్రత్యక్షంగా మీ అందరి సమక్షంలో, అధికారుల యొక్క సమక్షంలో తెలుసుకోవాలని ఇవాళ ఎస్టీ కమిషన్గా, కమిషన్ సభ్యుడిగా ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు మనం అందరం కూడా బాధితుల నుంచి వారికి జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఉందో అదంతా కూడా ప్రత్యక్షంగా చూడడమే కాకుండా మరి అందరి ద్వారా అడిగి కూడా మనం తెలుసుకోవడం జరిగింది.